హాయ్ అండి, అందరు మంచిగా ఉన్నారా? నేనైతే ఎల్లిగడ్డ ఈరోజు అయితే మొత్తం అయితే వీకేద్దాం అనుకుంటున్నా. అయితే మనం పెట్టి అయితే 4 నెలలు అయితే అయిపోతుంది, పంటకాలం అయితే 4 నెలలు కదా. అయితే ఇక మొత్తం అయితే ఈరోజు తీసేద్దాం అనుకుంటున్నా. ఇక మస్తు అయితే ఎండ కొడుతుంది. ఇప్పుడు టైం అయితే 12:30 అయితే అయిపోతుంది. మస్తు అంటే మస్తు కొడుతుంది ఎండ. ఈ ఫిబ్రవరిలోనే ఇట్లా కొడుతుంది. ఇక మార్చి ఏప్రిల్లో మరి ఎంత కొడుతుందో ఎండ. ఇక ఇప్పుడైతే ఒక గంట దాకానైతే తీసేసి ఏమన్నా మిగిలింది ఉంటే సాయంత్రం అట్లా వీకేస్తా. ఎండనైతే మస్తు అంటే మస్తు కొడుతుంది. నేనైతే దీన్ని పీకేసినాం కదా, ఇక జడల్లాగా అల్లి అయితే ఒక కట్టె పైననైతే వేసుకుంటే గుజ్జులు ఇక మనకు సంవత్సరం మొత్తం అట్లా నిల్వ ఉంటాయి. ఇక ఖరాబ్ కాకుండానైతే ఉంటాయి. గాలికి పెట్టాలి. ఎల్లిగడ్డనైతే గాలికి ఉంటేనే కొంచెం మంచిగా ఉంటుంది. ఇప్పుడు తొక్కుల సీజన్ కదా, బాగానే యూజ్ అవుతుంది ఎల్లిగడ్డ. మనం ఎక్కువ ప్లేస్లో పెట్టుకోలేదు, కొంచెం ప్లేస్లోనే పెట్టుకున్నాం. నేను అప్పుడైతే 1 కేజీ దాకానైతే పెట్టుకున్నా ఎల్లిగడ్డని. ఇక నాకైతే ఎంత వచ్చిందో చూపిస్తా ఫ్రెండ్స్. మొత్తం ఈ ఎల్లిగడ్డ వీకేసిన వల్ల అయితే పారకం పెట్టి ఇక ఆరిపోయింది, అందుకనే ఒక్కొక్కటి వెళ్తలేదు. అట్లా ఇది విరిగిపోతే మళ్ళీ జడల్లో రాదు కదా, అందుకనే కొంకి పట్టి దవ్వి అయితే తీస్తున్నా ఒక్కొక్కటి. ఎక్కువ మట్టుకు వెళ్తలేవు, కొంచెం పదునున్నప్పుడు అయితే తొందరగానే అయితే వెళ్ళేసు. పదనైతే ఆరిపోయింది. అట్లా నేను కొంకితోటి అయితే గడ్డలను అయితే దవుడవుతుంది. నేను పోయినసారి కూడా ఎల్లిగడ్డ పెట్టిన, కాకపోతే అప్పుడు రాళ్ళ వర్షం పడ్డది. అయితే పడ్డప్పుడు మేము కొంచెం పదన ఆరిపోనని ఉండేసరికి అంత గడ్డ భూమిలోనే మురిగిపోయింది. 4 నెలల పంట చేతికైతే ఒక్క గడ్డ కూడా రాలేదు, మొత్తము భూమిలోనే మురిగిపోయింది, అంత ఖరాబ్ అయిపోయింది. మళ్ళా మరీ వాడుకోవడానికి పని చేయకుండా అయితే అయింది. ఇక అదే భయంకి సరితనైతే తొందరగానే తీసేస్తున్నా. ఈ ఎండాకాలం ఎప్పుడు వర్షం వచ్చేది తెలియదు కదా, చెడుగుట్ల వానలు కూడా పడతాయి. ఇక ఇప్పటికైతే ఎల్లిగడ్డనైతే బాగానే ఉంది. ఈ రోజైతే నేను దీన్ని తీసేసినాం కదా, ఎల్లిగడ్డనైతే జడలలో అయితే చూపిస్తా ఫ్రెండ్స్. చేనులోనైతే పంట ఉండంగా సుగా గొర్రెలు మేకలతోటి అయితే మాకైతే మస్తు ఇబ్బందిగా ఉంది. నేను ఇక్కడనే ఉన్నా, నా వెనకాలనైతే గొర్రెలు అయితే ఉరుకుతున్నాయి, మేకలు గిట్లా. ఈ ఎండకైతే నేను ఎంతనైతే వీకినా ఇక దీన్ని అయితే కొట్టాలని అయితే పెట్టేసి ఇక మనకు ఎట్లా కావాలనుకుంటే అట్లా అల్లుకొని అయితే పెట్టుకోవచ్చు. ఇక నేనైతే షెడ్లకైతే తీసుకెళ్తున్నాం. ఇక ఇక్కడ దాకానైతే వీకేసిన, ఇంకా సగం పక్కన అయితే ఉంది, అది సాయంత్రం అయితే వీకేస్తాం. ఇక వెళ్ళని దాన్ని అయితే దవ్వడు ఉన్నది కదా, అందుకని కొంచెం లేట్ అవుతుంది. ఎండ కూడా ఫుల్ కొడుతుంది, అందుకని మనకు అయిన తాటికి తీసుకెళ్ళేసి ఇదైతే అల్లేస్తా. వీడియో ఇట్లా నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching.